ఓకే, ఓపెన్ అయితే చేసేసింది మా ఉమా, ఆగట్లేదు ఇంకా.
ఇప్పుడు చాలా రో- మొన్న తీసుకొచ్చారు, ఇంత నాకు టైం కుదరక నేను ఓపెన్ చేయలేదు.
శారీ అది.
సారీ, ఎల్లో.
ఓకే, అంటే మనకి గిఫ్ట్గా కానీ లేకపోతే అభిమానంతో. అబ్బా, కిచెన్లోకి రాగానే దగ్గు పొర. మామూలుగా చేసేది మా ఉమా చామగడ్డ. ఏంటో ఇంత ఘాటు వస్తుంది.
చింతపండు రసం చేస్తారు.
చామగడ్డల పులుసు, చామగడ్డలే కదా? ఎస్, చామగడ్డ పులుసు చేస్తుంది. నాకైతే ఇష్టం చామగడ్డలు కర్రీ, ఆ కర్రీ అని కాదు కానీ పులుసు ఇష్టం నాకు. ఫస్ట్ మెయిన్గా పులుసులో నాకు కొంచెం ఇష్టమైన పులుసు అంటే చామగడ్డల పులుసు. అది నాకు పులుసులానే తినబుద్ధి అయింది. యాక్చువల్గా దాన్ని పులుసే చేస్తున్నాను ఇక్కడ, కూర ఏం చేయదు కదా.
ఫ్రై చేస్తారు.
కానీ ఎప్పుడు నేను తినలేదు ఫ్రై అయితే, ఏం ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకైతే పులుసు అయితే ఇష్టం బాగా. పులుసులో ఫస్ట్ నాకు ఇష్టమైంది. ఇంకా తర్వాత ఇంకా ఏ పులుసు అంతగా పెద్దగా ఇష్టం ఉండదు. ఓకే, ఇదనమాట. ఇప్పుడైతే ఇంకా ఉమా చేస్తుంది. ఈరోజు ఉమా ఏం తినలేదు మార్నింగ్ నుంచి, ఎందుకంటే ఈరోజు <clears throat> శనివారం కదా, ఏడు శనివారాల ఏడు శనివారాల వ్రతం చేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ఈ ఇప్పుడైతే సిక్స్త్ సిక్స్త్ వీక్ అనమాట. సిక్స్త్ వీక్ ఈరోజు అయిపోయింది. అంటే మార్నింగ్ నుంచి ఇంకా పూజ అంతా అయిపోయి ఈవినింగ్ అయ్యేదాకా ఏం తినదు. అలాగే ఇంకా బెడ్ బెడ్ మీద కూడా కూర్చోవడం కానీ పడుకోవడం కానీ ఏం చేయదు ఈరోజు.
వాటర్ అక్కడ
ఈరోజు కింద పడుకుంటుంది పాపం మా ఉమ. పాపం ఏముందండి, పూజ చేసింది కదా, అదొక అనుకుంది కాబట్టి ఇంకా అది అలా చేయాలన్నమాట ఖచ్చితంగా. ఏంటి మరి ఏదో అంటున్నావు? వాటర్ వాటర్ కూడా తాగవు.
వాటర్ ఒకటే, వాటర్ ఒకటే.
అదే అదే వాటర్ వాటర్ ఒకటి తాగేసి ఉంటుంది అన్నమాట.
అది అప్పుడప్పుడు ఎప్పుడైనా మ్యాక్సిమం తాగను.
ఇప్పుడైతే ఇంకా డిన్నర్ <clears throat> time అయింది, నైట్ అయింది, ఇంకా సిక్స్ దాటింది ఆల్రెడీ.
ఎయిట్ సిక్స్ దాటడం ఏంటి, ఎయిట్ కావస్తుంది టైం.
అదే అన్న సిక్స్ దాటింది ఇంకా తింటది అంటున్నా నేను. అన్నా సిక్స్ దాటిన తర్వాత తినొచ్చు కదా, తినేసేయంటే ఇంకా ఎట్లాగే ఇంకా
టైం సిక్స్ దాటిందంటే
డిన్నర్ టైం అయింది కదా, వంట అవుతుంది కదా, ఇంకా తినేస్తా అని అంటది. నేను అన్న ఏదో ఒకటి తిను సిక్స్ తర్వాత అయినా ఏదో ఒకటి తినంటే ఇంకా ఏం తినలేదు, ఇంకా డైరెక్ట్గా అన్నమే తింటా అని చెప్పింది. ఇంక ఇప్పుడైతే చామగడ్డ పులుసు. నేను కూడా ఇంకా ఆఫ్టర్నూన్ మా ఉమా తినలేదని నేను కూడా కొద్దిగా తిన్నా. నిజం కొంచెమే తిన్నా అన్నం, చూడు కావాలంటే. ఒక్కటేసారి పెట్టుకొని వచ్చిన దాంట్లో కర్రీ చేసుకున్న, బెండకాయ కర్రీ వండింది బాక్స్లోకి పిల్లలకి. ఇంకా దాంట్లోనే ఆ అన్నంలోనే మళ్ళీ బాగాలేదని కాదు కానీ ఎందుకో తినబుద్ధి కాలేదు నువ్వు తినకపోయేసరికి.
ఎందుకు బాగాలేదా?
నిజంగా చెప్తాను, నిజంగా చెప్తాను, నమ్మరు, అస్సలు నమ్మరు. ఇప్పుడు చూడు అబద్ధ ఎంత చెప్తాను. ఏదో సినిమా ఉంటుంది, అవునన్నా కాదని సినిమాలో నిజం చెప్తాను, ఎవరు నమ్మరు. అవునరా మీరు చెప్తే నమ్మరు, ఇప్పుడు చూడండి నేను ఎలా చెప్తాను మొత్తం కథ మంచి స్టోరీ అడిగితే కరెక్టే అంటారు అట్లా అనమాట. ఇంకా
ఎందుకు అయిపోయింది, అన్నం అయిపోయింది, కర్రీ కూడా అవుతుంది.
నాకైతే ఆకలి కూడా అవుతుంది, ఎందుకంటే కొంచెం తిన్నా అని చెప్పా కదా, ఆకలి కూడా.
నిజంగా చెప్తాను, నువ్వు పడు అంటే కింద ఆడ కూర్చో ఆడ పడుకున్నావు కింద, నడుము నొప్పి వస్తుంది అని ఇంకా కూర్చొని కూర్చొని కొంచెం ఇట్లా నడవాల్సిందనమాట.
అవును ఓకే. నేనే
నేను ఇంకా పడుకుంది కదా, నేనే అన్నం పెట్టేసుకొని తినేసిన. ఒకసారి పెట్టేసుకున్నా, ఇంకా దాంట్లో కర్రీ పెరుగు కూడా వేసేసుకొని తినేసిన.
ఓకే.
నమ్మాలి అప్పుడప్పుడైనా. ఓకే, ఇప్పుడైతే ఇంకా ఇంకోటి మీకు మీరు ఆల్రెడీ ఇన్స్టాలో చూసే ఉంటారు అనుకుంటా, మేము ఒకటి ఫామ్ ల్యాండ్ది ప్రమోషన్ చేసినాము. అంటే నేను వీడియో మొత్తం నేను చేసినాం, కానీ చందు చెప్పిన వీడియో మీరు ఇన్స్టాలో ఒకవేళ ఎవరైనా చూడలేదనుకుంటే మాత్రం నా ఇన్స్టాలో కానీ లేకపోతే యాక్టివ్ చందు త్రీ వాడి ఇన్స్టాలో కానీ ఉంటుంది, చూడండి. అది మనకి సంగారెడ్డి దగ్గర రోడ్ హైవేలో నారాయణ ఖేడ్ దగ్గర ఫామ్ ల్యాండ్ అనమాట. అది చాలా బాగుంది, అసలు చాలా తక్కువ ప్రైస్లో ఉంది ఫామ్ ల్యాండ్. అక్కడ వాళ్ళు ఆల్రెడీ ఐదు రకాల పండ్లు పంట కూడా పండిస్తున్నారు. అందులో పం మనం కొన్న తర్వాత కూడా వాళ్ళే చేసి వాళ్ళే పండించి,
ఫస్ట్ ఎంత కొనాలి, కాస్ట్
అదే చెప్తా, అన్నీ పండించేసి వాళ్ళు దాంట్లో మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే వాళ్ళు చేసినందుకు మనకు కొన్న మన ల్యాండ్ అయినందుకు వాళ్ళు మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తారనమాట. అంటే ఇలా ఫామ్ ల్యాండ్ అయితే ఇలా ఉంది అది. అంటే మీరు ఒకవేళ తీసుకోవాలని అంటే మనకి ఎక్కడంటే పటాన్ చెరువు నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. మొత్తం హైవేనే, మొత్తం హైవే ఉంటుంది, ఒకటే రూటు, మంచిగా వెళ్ళొచ్చు, మనం తీసుకోవచ్చు ఫామ్ ల్యాండ్. మనకంటే ఎవరైనా అంటే అక్కడ ఇంకోటి ఏంటంటే అక్కడ ఫామ్ హౌస్ కూడా కట్టుకోవచ్చు మనం, బర్త్డే పార్టీస్ కానీ ఇలాంటివి ఏ ఫంక్షన్స్ ఉన్నా చేసుకోవచ్చు అక్కడ. అంతే, ఇప్పుడు ఇంకా డెవలప్ అవుతుంది అది. ఇంకా క్లబ్ హౌస్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ ఇంకా సీసీటీవీస్, సెక్యూరిటీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అక్కడ, చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా డెవలప్ ఒక త్రీ మంత్స్లో మొత్తం అయిపోతుంది. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి కొంచెం ప్రైస్ కూడా మనకి అక్కడ అంటే square yards eleven fifty rupees, అంటే స్క్వేర్ యార్డ్ లెక్క లెవెన్ ఫిఫ్టీ రూపీస్. మీరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు నిజంగా ఇంట్రెస్ట్ కాదు అసలు తీసుకుంటే చాలా మంచిది. అంటే మనకి మనకి ఇప్పుడు కాకపోయినా పిల్లలకైనా ఒక ల్యాండ్ అయితే ఉంటుంది కదా. అది ఫామ్ ల్యాండ్ అంటే అసలుకి మనకి దొరకడమే ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. ఇలాంటి ఉన్నప్పుడు మాత్రం ఎవరైనా ఆ ఛాన్స్ ఉండి లేకపోతే ఎవరికైనా ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. అది వచ్చేసి మనకి అంటే యాక్చువల్గా మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తూ ఉంటాం కదా, డిజిటల్ మార్కెటింగ్ చేస్తాను. నేను మొన్న వీడియో కూడా పెట్టినా ఒక ఇన్స్టాలో చేస్తా అని చెప్పేసి వీడియో పెట్టినప్పుడు మా వీడియో చూసి ఒకళ్ళు కాల్ చేసినారు, ఇద్దరు ముగ్గురు చేశారు. ఒకళ్ళు రాజమండ్రి, ఇంకా ఇంకొన్ని ఇంకోళ్ళు నెల్లూరు అటు సైడ్ కూడా చేశారు. వాళ్ళు కూడా కావాలన్నారు, మాట్లాడుతున్నాము. అలాగే ఈ ఇది చేసిన వాళ్ళేమో కాల్ చేసి డైరెక్ట్ మాట్లాడేసి సార్ ఇట్లా మాకు కావాలి అంటే యాక్చువల్గా మా సబ్స్క్రైబర్స్ అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఎప్పటి నుంచో మా వీడియోస్ అంటే ఇద్దరు భార్యాభర్తలు మాకు కలిసిన వాళ్ళు, వాళ్ళిద్దరు ఎప్పటి నుంచో వీడియోస్ చూస్తున్నారు. మన ముఖ్యంగా జ్యోత్స్న గారు, ఆమె పేరు జ్యోత్స్న అంటే జ్యోత్స్న గారు అయితే మాకు అసలు అన్ని వీడియోస్ ఇంకా మా పేర్లతో సహా మా వీడియోస్ అక్కడికి వెళ్ళారు ఇక్కడికి వెళ్ళారు ఆ వీడియో అన్నీ చూస్తారనమాట. ఖచ్చితంగా చూస్తారంట. రోజు నైట్ పడుకుంటేప్పుడు ఖచ్చితంగా చూసే పడుకోవాలంటే. చాలా thanks అండి. తర్వాత మాకు ఎప్పుడు చేసిందంటే వాళ్ళని మేము వీడియో కోసం వెళ్ళి మాట్లాడిన తర్వాత ఇవన్నీ తెలిసినాయి అనమాట. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మన సబ్స్క్రైబర్సే అలా వాళ్ళు కూడా దాంట్లో అంటే సేల్ చేయడం కానీ, అంటే వాళ్ళకంటూ ఒకటి ఇది ఉండడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళకు వాళ్ళకు కూడా మనం ప్రమోషన్ చేసినట్టు మా వల్ల అంటే మా మాతో నీకు ఒక ప్రమోషన్ అవుతే వాళ్ళకు కూడా ఒక మంచి బిజినెస్ అవుద్ది అని చెప్పేసి మేము కూడా అనుకున్నాం. మాకు కూడా అవుతుంది, మేము కూడా డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నాం కాబట్టి మాకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి మేము అది కూడా తక్కువ ప్రైస్లోనే చేస్తున్నామని కూడా చెప్పాము మీకు. మీకు ఎవరికైనా ఏ బిజినెస్ అయినా సరే మంచిగా మీరు డెవలప్ చేసుకోవాలి, బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలని మాత్రం ఖచ్చితంగా మేము మీకు హెల్ప్ అంటే అంటే ఫ్రీ గేమ్ చేయం, ఫ్రీ ఏం కాదండి, మేము చేసినందుకు మేము ఛార్జ్ చేస్తాము, అది కూడా తక్కువ ప్రైస్లోనే చేస్తున్నాము. అందుకని చెప్పేసి చెప్తున్నాను. మీకు కూడా బిజినెస్ డెవలప్ అవుద్ది, ఇంప్రూవ్ అవుద్ది, మంచి గ్రోత్ వస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పుడున్న టైంలో మనకి సోషల్ మీడియాలో మొత్తం ఎక్కువ పబ్లిసిటీ చేసుకోవాలి, యూజ్ చేసుకోవాలి పబ్లిసిటీ. కానీ ఇప్పుడు మన సోషల్ మీడియాలో ఎక్కువ నడుస్తుంది ప్రమోషన్ చేసుకోవడము. అందుకని చెప్పేసి ఎవరైనా ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు ఈ వీడియోలో కామెంట్ చేయండి, మీకు నెంబర్ పంపిస్తాను, మీకు మా టీం వాళ్ళు ఎవరైనా సరే మీతో మాట్లాడతారు, మనం మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ఇంకా అట్లే అయితే ఇక వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో అయిపోయింది, మంచిగా అంతా జరిగింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మేము చాలా హ్యాపీ ఫీల్ అయినాము. మమ్మల్ని కలిసినారు, ఫొటోస్ దిగినాము, అవి చేసినాము. అయితే మేము వచ్చేటప్పుడు మాకు ఒక అసలు అనుకోలేదు, వాళ్ళొక ప్యాకెట్ ఇచ్చారు మాకు. ఏంటి ఏంటంటే అంటే యాక్చువల్గా వాళ్ళు ఇంత ఇంతకుముందు తను సిస్టర్ వచ్చేసి ఈ బిజినెస్ అంటే ఈ క్లాత్ బిజినెస్ కూడా చేశారంట ఇంట్లో. కొన్ని కారణాల వల్ల వాళ్ళు అంటే ఆపినారంట. అయితే మాకు తెలియదా, దాని తర్వాత మాట్లాడుకున్నాం. వచ్చేటప్పుడు మాకు కవర్ ఇచ్చారు. కవర్ ఇచ్చేసి ఏంటి ఎందుకమ్మా ఏమొద్దు ఏమొద్దు అంటే, లేదు మా తరపున మీరు ఒక చిన్న గిఫ్ట్ అండి, గిఫ్ట్ ఏమనుకోవద్దు తీసుకోవాలని అంటే, చూస్తే ఏంటంటే ఉమాకి ఉమా వదినకి శారీ, అలాగే దీవెన పాపకి ఒక డ్రెస్ అని చెప్పేసి మరీ ఇచ్చారు. అయితే ఉమాకే వచ్చింది అది, మాకైతే ఏం కాదు, ఉమా వదిన. అలాగే దీవెన పాపకి ఇంద <laughs>
thank you అండి, thank you so much Jyotsna గారు గిఫ్ట్ ఇచ్చినందుకు కాదు కానీ మా సబ్స్క్రైబర్స్ అని కొంచెం మంచిగా అంటే మంచిగా అనిపిస్తుంది.
అలాగే యోగి గారు
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఎవరైనా వచ్చి సబ్స్క్రైబర్స్ని చూస్తాం వీడియోస్ అంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు.
అంటే ఒక్కోసారి అనిపిస్తుంది చా అంటే మన యూట్యూబ్ వల్ల ఒక మంచి అందరిలో అంటే అందరి ఇంట్లో మనం ఉన్నామని ఒక హ్యాపీగా అనిపిస్తుంది, ఫీల్ అనిపిస్తుంది. అంటే అందరికీ మనం తెలుస్తున్నాము, మమ్మల్ని లైక్ చేస్తున్నారు, మనం వాళ్ళ ఇంట్లో మనిషిలాగా చూస్తున్నారు అని యూట్యూబ్ వల్ల చాలా మంచి మంచి ఫ్యామిలీస్ కానీ మంచి మంచి వాళ్ళు కానీ మనకి పరిచయం అవుతున్నారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మేమైతే. అలాగే మన యోగి గారు, ఆయన మంచి డ్యాన్సర్ అండ్ సూపర్ డ్యాన్సరు. వాళ్ళ పాపలతో కూడా ఇద్దరితో పా ఇద్దరు పాపలు కూడా మస్తు డ్యాన్స్ చేస్తున్నారు, ముగ్గురు కలిసి డ్యాన్స్ చేస్తున్నారు. ఇన్స్టాలో మంచి మంచి రీల్స్ ఉన్నాయి. నేను తర్వాత అంటే కలిసిన తర్వాత వచ్చిన తర్వాత కొన్ని చూసే ఆ వీడియోస్ నాకు కొన్ని చూపించారు అక్కడ మాకు.
ఆయన ఆల్రెడీ డ్యాన్సర్ అంట. ఆయన ఆయన డ్యాన్స్ వేవ్ డ్యాన్స్ జెమినీ టీవీలో వచ్చినప్పుడు మంచి ఫైనల్ విన్నర్ అంట కూడా. అలాగే చందు కూడా అప్పుడు డ్యాన్స్ వేవ్ డ్యాన్స్లో విన్నర్ వాడు. ఉదయభాన్ ఉదయభాన్ గారు ఉన్నప్పుడు ఆయన చేశారంట. మంచి డ్యాన్సర్. అలాగే ఇంట్లో ఫ్యామిలీ అంతా కలిసి మంచిగా రీల్స్, డ్యాన్స్లు అంటే మంచి అంటే హ్యాపీగా ఉంటారన్నమాట వాళ్ళు. అలాగే ఫ్యామిలీస్ కనెక్ట్ అవ్వడం కూడా మాకు కూడా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అయితే మీకు అది ఏమి ఇచ్చారో అంటే యాక్చువల్గా నేనైతే ఇంతవరకు చూడలేదు, ఓపెన్ చేయలేదు.
నేను కూడా చూడలేదండి.
మాకు అసలు ఏముంది ఏంటి అనేది ఓపెన్ చేయలేదు.
నేను
ఇంకా డైరెక్ట్గా మీకు చూపిద్దాము, మీతో పాటు మేము కూడా చూస్తాం అనమాట. అసలు వద్దని చెప్పినా వినలేదు వాళ్ళు. ఇంకా మళ్ళీ మరీ గట్టిగా వద్దు వద్దు అంటే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు. అంత ప్రేమతో తెచ్చినారు, అంత ఇతో తెచ్చినప్పుడు మనం మరీ కాదంటే కూడా బాగోదు కదా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. ఖచ్చితంగా మా మా ఇంటికి కూడా రావాలి, మీరు కూడా రావాలని చెప్పి మేమైతే ఇన్వైట్ చేసినాము. తప్పకుండా వస్తామని అన్నారు. ఓకే, ఇప్పుడైతే మీతో పాటే మేము కూడా దాంట్లో ఏముందో చూద్దాం. ఓకే, ఓపెన్ అయితే చేసేసింది మా ఉమా, ఆగట్లేదు ఇంకా.
అసలు చాలా రో- మొన్న తీసుకొచ్చారు, ఇంత నాకు టైం కుదరక నేను ఓపెన్ చేయలేదు.
శారీ అది.
సరే ఎల్లో.
ఓకే, అంటే మనకి గిఫ్ట్గా కానీ లేకపోతే అభిమానంతో ఇచ్చినప్పుడు
నేను కంపల్సరీ ఎంత మామూలుదైనా సరే గిఫ్ట్ ఇచ్చినప్పుడు, ఎవరైనా ఏదైనా పెట్టుబడి చీరలు పెట్టినప్పుడు, దేనికైనా పిలిచినప్పుడు ఖచ్చితంగా కుట్టించుకొని కట్టుకుంటా నేను.
బాగుందా బాగాలేదా అని అస్సలే.
ఇచ్చినాం కదా పక్కన పడేయడం, నచ్చలేదని ఏదో ఒక కారణం చెప్పడం అట్లా నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను కట్టుకొని చూపిస్తే వాళ్ళకు కూడా అరే మనం పెట్టిన చీర కదా, నేను ఎవరికైనా పెట్టినా వాళ్ళు కట్టుకున్నా సరే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు ప్రతిసారి చూడండి, మాక్సిమం నా దగ్గర నేను తీసుకొని అట్లనే ఉంచుతా కుట్టించుకోకుండా. చాలా నాకు ఇప్పుడు
ఎందుకు మొన్న కూడా రేణుకా వాళ్ళు పెట్టింది ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు.
ఫోర్ ఫైవ్ ఉన్నాయి ఇంకా నాకు కుట్టి అని శారీస్.
మీకు ఇంకో విషయం తెలుసా, నేను కంచి నుంచి శారీ తీసుకొని వచ్చిన,
నావి నేను ఎనిమిది వేలు తొమ్మిది వేలు పెట్టి
ఇంతవరకు అది అట్లనే బీరువాలోనే పెట్టుకుంది. దానికి బ్లౌజ్ కుట్టించుకోలేదు, ఇంతవరకు కట్టుకోలేదు.
అదే చెప్తాను, నా శారీస్ నేను కుట్టించుకొని కట్టుకోవడం కంటే ఎవరైనా గిఫ్ట్కి ఇచ్చినప్పుడు అండ్ మనం కుట్టించుకొని కట్టుకుంటే వాళ్ళు చూసినప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను పెట్టిన వాళ్ళకి కూడా కట్టుకొని చాలా మంది చీరలు పెట్టినప్పుడు కట్టుకుని నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించేది.
కొంతమంది ఏమో అంత అది పట్టించుకోలేటుంది, కొంతమంది మర్చిపోతారు మరి.
అందుకే నేను ఇంకా <laughs> అట్లా ఇంట్రెస్ట్ చూపించారు.
అదే వాళ్ళకి.
కానీ నేను మాత్రం అది ఏ శారీ అయినా సరే ఖచ్చితంగా దాన్ని ఫస్ట్ కుట్టించుకొని కట్టుకుంటాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
thank you అండి, Thank you. బాగుంది శారీ జ్యోత్స్న గారు, యోగి గారు.
చాలా బాగుంది. ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్, మెత్తగా ఉంది శారీ కూడా, చాలా బాగుంది. Thank you అండి, thank you so much. ఇది శారీ,
అదేమో దీవెనమ్మకి
శారీస్ కలెక్షన్ ద్వారకా,
ద్వారక వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తారంట.
Dwaraka saris collections. Promotion కాదు ఇది, ఆల్రెడీ వాళ్ళకి బోటిక్ అట్లా ఉందని చెప్పారు కదా వీడియోలో.
ప్రమోషన్ గారు ఎస్, స్టాక్ అవి తీసుకొస్తారంట.
దీన్ని ఏమంటారు? పోచంపల్లి.
లెహంగా బాందిని బాగుంది, సెమీ స్టిచ్డ్ అంటే మన మన సైజుని బట్టి ఇంకా మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
బాగుంది. ఎస్, సూపర్ కలర్ బాగుంది.
Half sari bandhani green and red.
Red.
ఇది వచ్చేసి ఓని, ఇది ఓని ఓని ఇది లోపల ఉంది బ్లౌజ్.
ఓకే, అదే కదా బ్లౌజ్.
ఇది బ్లౌజ్ బుట్టాస్ వచ్చాయి చిన్నగా, మనకు నచ్చినట్టుగా హాఫ్ హాఫ్ బ్లౌజా ఫుల్ బ్లౌజా అనేది మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
ఓ సూపర్,
ఇది బాగుందండి చాలా చాలా.
thank you అండి, thank you so much.
Thank you so much.
మీరు ప్రేమతో అభిమానంతో ఏది ఇచ్చినా మాకు అసలుకి అది చాలా ఎక్కువే.
తప్పకుండా
అది చిన్నది ఇచ్చినా సరే ఎంత అయినా సరే మాకు చాలా హ్యాపీ.
మీరు కూడా తప్పకుండా మా ఇంటికి రావాలి.
ఎస్, చెప్పాము ఆల్రెడీ రావాలని, కంపల్సరీగా వస్తామన్నయ్య అన్నారు. Thank you అండి, thank you so much. అంటే జస్ట్ అంటే మాకు కూడా మీరేమిచ్చారు చూస్తారు కాబట్టి కాబట్టి
మీకు మీరు మీరు వీడియో చూస్తారు కదా, మా వీడియోస్ చూస్తా అన్నారు కాబట్టి ఇది ఓపెన్ చేసారు. ఏది ఎవరైనా ఎంత చిన్నది ఇచ్చినా నేను ఖచ్చితంగా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి వచ్చినా సరే నేను అది ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినా బ్లౌజ్ పీస్ అయినా సరే నేను వీడియోలో చూపిస్తాను. ఈ మధ్య నెల్లూరు వెళ్ళినప్పుడు కూడా మంజుల ఆంటీ గారు బ్లౌజ్ పీస్ కాజా డబ్బా తీసుకొచ్చారు.
మంజుల మంజుల గారు ఎస్,
అంటే రెగ్యులర్గా వీడియోస్ చూస్తారు కాబట్టి మనం చూపిస్తే వీడియోలో పలానా వాళ్ళు ఇచ్చారని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది ఇచ్చిన.
అందుకే తీసి ఓపెన్ చేసి చూపిస్తాను నేను.
అంటే ఏం రా ఏం రాకపోవచ్చు కానీ అది హ్యాపీ అనేది వస్తుంది కదా, ఆ సంతోషం అనేది మనం ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు అది.
వాళ్ళకి మీకోసం, మాకు ఇది అంటే మమ్మల్ని గౌరవించి పెట్టినందుకు మాకు హ్యాపీగా ఉంది.
అభిమానంతో లేకపోతే ప్రేమతోనో.
మేము ఓపెన్ చేసి చూపించడం వల్ల అంటే మేము ఇచ్చింది ఓపెన్ చేశారు కదా అనేసి ఆ హ్యాపీనెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది చెప్పారు కూడా, అంటే తీసుకెళ్ళి అక్కడ పెట్టకుండా అక్క చాలాసార్లు మేము ఇచ్చింది కూడా మీరు మంచిగా చూపించారు వీడియోలో, నాకు చాలా బాగా అనిపించింది అని కూడా చెప్పారు. అందుకే ఓపెన్ చేశాను. చాలా బాగున్నాయి. Thank you, thank you so much అండి.
Thank you అండి, thank you so much. Yogi గారు, జ్యోత్స్న గారు, thank you thank you thank you. మీ పిల్లలందరూ కూడా చాలా బాగున్నారు, చాలా డ్యాన్స్ బాగా వేస్తున్నారు, ఇంకా మంచి మంచి రీల్స్ చేయాలని మేమైతే కోరుకుంటున్నాం. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ చేయండి. మంచి ఫామ్ ల్యాండ్ మీరు అయితే చాలా మిస్ అవుతారు తొందరగా తీసుకుంటే. ఇప్పుడు రేట్ తక్కువ ఉంది కాబట్టి.
అంటే గజాలు అంటే ఎకరాలు ఎకరాలు కొనాలంటే ఈ రోజుల్లో సాధ్యం కాదు కాబట్టి కొంచెం
అందులో కూడా అక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయి మనకి. అవును, ఎస్,
తక్కువ మనం ఇల్లు కట్టుకునేంత కుంట, రెండు కుంటలు, మూడు కుంటలు, ఐదు కుంటలు అట్లా మూడు వందల గజాలు, రెండు వందల గజాలు, ఆరు వందల గజాలు అట్లా గజాలు లెక్క తీసుకొని
ఐదు గుంటలు, ఎస్, అక్కడ ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళే మెయింటెనెన్స్ కూడా ఫైవ్ ఇయర్స్ వాళ్ళే మెయింటైన్ కూడా చేస్తారు ఫ్రీగా, వితౌట్ ఛార్జెస్, ఫ్రీ మెయింటెనెన్స్.
అది.
ఇంకా మనకేమని చెప్పండి, అక్కడ పండిన పంటలో కూడా మనకి డబ్బులు వస్తాయి.
అంటే ఏదైనా ఫ్లాట్ కొనాలంటే నలభై లక్షలు, యాభై లక్షలు, అరవై, డెబ్బై, ఎనభై లక్షలు కావాలి.
ఇంకోటి దానికి
ఇదైతే ఐదు లక్షలలో, నాలుగు లక్షలలో, ఆరు లక్షలలో కూడా వస్తుంది, తక్కువ తక్కువ బడ్జెట్లో.
ఏడు లక్షలలో రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుందంట.
మొత్తం మనకి ల్యాండ్కి అయితే ఎట్లా ఉంటుంది అగ్రికల్చర్ దానికి సేమ్ దీనికి కూడా.
ఎస్ ఎస్, ఇది కూడా అగ్రికల్చర్ ల్యాండ్, ఇంకా ఫామ్ ల్యాండ్.
అంటే తక్కువ కుంటలు ఇళ్ళ జాగల్లాగా అంత అట్లా తక్కువ మనకి ఇంట్లో ఇంటికి కోసం ఎంత కొనుక్కుంటామో అంతంత భూమే కానీ తక్కువలో.
కాకపోతే స్క్వేర్ యార్డ్ లెక్క. ఎస్,
ఒకవేళ మనకి ఎవరు ఇల్లు లేని వాళ్ళకి ఏదైనా కొనుక్కోవాలి, ఏదైనా నాలుగైదు లక్షలు ఉన్నాయి ఎక్కడ పెట్టాలని.
ఇది యాక్చువల్గా ఇదేమి పెద్ద ప్రొ ఇదైతే ప్రమోషన్ కాదండి, ఎందుకంటే మాకు చెప్పాలనిపించింది కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాము. ఇదేం ప్రమోషన్ కాదు, ఎందుకంటే మీరు కూడా కొనుక్కొని మీరు కూడా మంచిగా ఉంటే మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కాబట్టి చెప్తున్నాము. ఓకే,
ప్రమోషన్ అంటే వైడి యాడ్ డిజిటల్ దాంట్లో అయిపోయింది, మీకు తెలుసు అసలు ఇవి ఎక్కడ ఏవో తెచ్చారని టాపిక్ వస్తుంది కాబట్టి దానికి ముందు చెప్తారు అంతే.
అది ఆల్రెడీ చేసాము చేసాము అది. Yes yes
Thank you అండి, thank you so much.
thank you, bye.